జై శ్రీరామ్. గురువుగారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వారికి రామరాజ్యం ఫౌండేషన్ తరఫున ప్రత్యేక శుభాభినందనలు, అట్లాగే శుభాకాంక్షలు మా సభ్యుల తరఫున కూడా గురుగారికి. అట్లాగే నిజంగా రామరాజ్యం టీవీ అనేది మన ఫౌండేషన్లో ఒక యూనిట్, ఒక యాక్టివిటీ. రామరాజ్యం ఫౌండేషన్లో గత సంవత్సరం స్వామివారి ఆశీస్సులతోనే స్టార్ట్ చేసాం దాన్ని. సోదరి చెప్పినట్టు 1,00,000 మంది, నియర్ అబౌట్ 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దాంట్లో మెయిన్గా ఏంటంటే టెంపుల్స్ విశిష్టతని, తర్వాత చాలామందిలో ఒక మంచి భక్తిభావం ఉంటుంది, వాటిని ప్రచారం చేసుకునే దానికి ఒక వేదిక కూడా కావాలి, దాని ఉద్దేశంతో చేశాము. రెండో అంశం ప్రధానంగా ఏంటంటే స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర. బహుశా దేశంలో రామదీక్ష అనేటటువంటిది తొలిసారిగా గురుగారి చేతుల మీదుగా, అట్లాగే ఇంకొంతమంది పీఠాధిపతుల చేతుల మీదుగా దాన్ని నెక్స్ట్ మంత్ 11వ తారీఖున రామదీక్ష కార్యక్రమాన్ని చేపడుతున్నాం. 17వ తారీఖున లంగర్ హౌస్లోని సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు అక్కడికి వచ్చారు అని మనం రామదాస్ సినిమాలో చూస్తాం, చరిత్ర కూడా అక్కడ ఉంది కదా. భక్త రామదాస్ గుడి కట్టినప్పుడు తానీషా జైల్లో వేసినప్పుడు రాముల వారు వచ్చి డబ్బులు కట్టిపోతారు. ఆ రాముల వారు వచ్చిన గుడి లంగర్ హౌస్లో ఉంటుంది, దాన్ని రామ్లీలా మైదాన్ అంటాం ఇప్పుడు బేసిక్గా. సో అక్కడి నుంచి 17వ తారీఖు డిసెంబర్ 12:30కి అభిజిత్ లగ్నంలో ఈ పల్లకి పాదయాత్ర, స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర రామదీక్ష ద్వారా చేసి దాదాపుగా 500 మంది భక్తులతో పాదయాత్ర 14 రోజుల్లో అయోధ్య చేరుకునేలాగా ప్రణాళిక చేస్తున్నాం అన్నమాట. అంటే 14 రోజులు అనేది బహుశా ఎందుకు అది అనే ఆ విశిష్టత అంటే, భరతుడు 14 ఏళ్ల పాటు పరిపాలన చేశాడు కదా, 14 ఏళ్ళు వనవాసం చేసిన రాముడు అదేవిధంగా 14 రోజుల్లో ఆ పాదుకలు తీసుకెళ్లి రాములవారి చెంతన పూజ చేయించి మళ్ళీ ఆ పాదుకలు తీసుకొచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలన్న ఒక సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. నాకు సోదరు చెప్పినట్టు మీరు కూడా తప్పకుండా 30వ తారీఖు ఈ నెల వరకు లాస్ట్ రిజిస్ట్రేషన్ మీకు లింక్స్ కూడా పంపిస్తాం, చేసుకోండి. తప్పకుండా గురుగారు ఆశీస్సులు మనకు ఉంటాయి, వారు కూడా మనకు ఆ కార్యక్రమం దీక్ష రోజున వస్తారు. సో నేను వారికి యాక్చువల్గా చెప్పలేదు కానీ విత్ లీనియన్స్ నేను మీకు చెప్తున్నాను. సో తప్పకుండా ఈ కార్యాన్ని, ఈ కార్యక్రమాన్ని దైవభక్తి దేశభక్తి రెండు మిళితమైనప్పుడే ఈ దేశాన్ని ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కనుక యువతలో ఒక మంచి స్ఫూర్తిని, ఒక దైవభక్తే కాదు దేశభక్తి ఎలా ఉండాలి అన్నటువంటి దాంట్లో మనకు రావణ వధ జరిగిన తర్వాత విభీషణుడు నువ్వు ఇక్కడి నుంచే పరిపాలించు కదా అంటే అప్పుడు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని ఏదైతే చెప్పి మళ్ళీ అయోధ్య నుంచి పట్టాభిషేకం తర్వాత పరిపాలన చేస్తారో, మనకు కూడా మనం ఏ దేశం వెళ్ళినా మన దేశం పట్ల, మనము ఏ కుటుంబానికి వెళ్ళినా మన కుటుంబం పట్ల, మన తల్లిదండ్రుల పట్ల గౌరవం పెంచాలి యువతలో, విద్యార్థుల్లో అన్న భావంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమయం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.